ఆంధ్రప్రదేశ్ రిసర్వే ప్రాజెక్టులో భాగంగా కోసిగి మండలంలో పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసిన చింతకుంట గ్రామములో కోసిగి మండల తహసీల్దార్ రుద్రగౌడ్ అధ్యక్షతన రిసర్వే అవగాహన ర్యాలీ నిర్వహించారు. చింతకుంట గ్రామములో వీధులలో తిరుగుతూ రీసర్వే అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం శ్రీ చింతలముని స్వామి దేవాలయం దగ్గర చింతకుంట గ్రామ రైతుల సమక్షంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ గ్రామ సభ కార్యక్రమములో తహసీల్దార్ రుద్రగౌడ్ గారు ఈ నెల ఇరవైవ తేదీ నుండి చింతకుంట గ్రామములో రీసర్వే ప్రారంభం కానున్నట్లు తెలిపారు మరియు రీసర్వే యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ తగు సూచనలు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతకుంట గ్రామ పెద్దలు, గ్రామ రైతులుతో పాటు ఆర్ఐ శ్రీరాములు, సీనియర్ అసిస్టెంట్ తిక్కస్వామి లు, గ్రామ సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.
మన చింతకుంట గ్రామం నందు రీసర్వే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ఇరవై నుంచి ప్రతి సర్వే నంబర్ వైజ్గా విలేజ్ సర్వేయర్స్, విఆర్ఓస్, కార్యాలయ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఫీల్డ్ తిరిగి సర్వే చేసి రీసర్వే కార్యక్రమం ప్రభుత్వ ఆదేశాల మేరకు రీసర్వే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ మీకందరికీ తెలియాలనే ఉద్దేశంతో ముందుగా గ్రామంలో అందరికీ తెలియాలి, మనం గ్రామంలో రీసర్వే చేస్తున్నాము. రీసర్వే అంటే ప్రతి మీకు అన్ని తెలుసు. ఈ మన మండలంలో కూడా చాలా గ్రామాలు, పద్నాలుగు గ్రామాల్లో ఈ రీసర్వే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రభుత్వం వారు ఈ చింతకుంట గ్రామాన్ని ఎంపిక చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన గ్రామంలో రీసర్వే జరుగుతుంది అనే ఒక అవగాహన మీలో రావాలి, పబ్లిసిటీ కావాలనే ఉద్దేశంతో ఈరోజు ర్యాలీ చేసి మళ్ళీ మీకు క్షుణ్ణంగా గ్రామ సభ పెట్టి ఇప్పుడు గ్రామ సభలో కూడా మీరు ఏం చేయాలి, ఏ విధంగా పాల్గొనాలి, ఏ విధమైన రికార్డ్స్ ఇవ్వాలి అనే దాని మీద కూడా నేను క్లియర్గా చెప్తాను ఈరోజు. కాబట్టి అందరూ ఈ ర్యాలీకి హాజరు కావాల్సిందిగా, అందరు గ్రామ రైతులందరూ రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇక్కడ అందరు కూర్చున్న వాళ్ళు కూడా మన ఇంటి వస్తే అందరూ కూడా చూస్తారు గ్రామంలో. ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాం.
కావున ఎక్కడైనా వలస వెళ్ళిన వారు కూడా మీ వాళ్ళ బంధువులు కూడా ఎవరంటే తెలపవలసిందిగా కోరుకుంటున్నాం. ఇరవై తారీఖు కల్లా అందరూ కూడా ఇక్కడ ఉండాలి. మీకు రెండు రోజులు మూడు రోజులు ముందుగానే మీకు నోటీసులు కూడా ఇస్తాము. ఏ సర్వే నంబర్ అయినా పొలానికి వస్తారో తలారి ద్వారా మీకు.
ఎంతమంది సంతానం అయితే ఉన్నారో అంతమంది సంతానం అందరు కలిపి ఒక అగ్రిమెంట్ వివాహ దస్తావేజ్ తీసుకుని వచ్చి విఆర్ఓకి ఇస్తే ఈ నెల లోపలే అవన్నీ పేర్లు ఎక్కిస్తారు. మనం రీసర్వే స్టార్ట్ అయ్యే లోపలే మీ పేర్లు నమోదు చేసుకోవాలి.
రీసర్వేలో మీరు మాకు ఇవ్వవలసినవి మీ ఫోన్ నంబర్ ఒకటి ఇస్తారు, మీ ఆధార్ కార్డ్ నంబర్ ఒకటి ఇస్తారు, అన్ని జిరాక్సే ఇవ్వాలి. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ కూడా మాకు ఇవ్వాలి. ఎందుకంటే చెప్పాను కదా, మీ క్రాప్ బుకింగ్ కానీ క్రాప్ డ్యామేజ్ ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా ఆర్థిక సహాయం రావాలంటే కూడా డైరెక్ట్గా మీ అకౌంట్లోకి రావాలంటే మీరు మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే అకౌంట్ ఉంటుందో ఆ రైతు పేరు మీద.
ప్రభుత్వ ఆదేశాల మేరకు రీసర్వే జరుపుకోవాలని, చింతకుంట గ్రామంలో రీసర్వే జరపాలని ఆదేశించి ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ఈ చింతకుంట గ్రామాన్ని రీసర్వే చేయాలని ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు ఫస్ట్ ర్యాలీ చేసినాము.